హలో అండి, welcome back to my channel Suma Divya Vlogs. ఈరోజు వీడియోలో మనము ఫుడ్ గ్రేడ్కి సంబంధించిన బెస్ట్ అనిపించుకున్న ఇన్సులేటెడ్ వాటర్ బాటిల్స్ అయితే కొన్ని చూద్దాము. ఈ బాటిల్స్ చల్లని నీటిని ఎక్కువసేపు చల్లగాను, వేడి నీటిని ఎక్కువసేపు వేడిగాను ఉంటాయి ఈ బాటిల్స్. ఇప్పుడు మనం చూద్దాము. ఇప్పుడు చూస్తున్న వాటర్ బాటిల్ వచ్చేసి Borosil hydra insulated water bottle అండి. ఇందులో ఎక్కువసేపు టెన్ టు ట్వెల్వ్ వరకు చల్ల నీటిని ఎక్కువసేపు చల్లగాను, వేడి నీటిని ఎక్కువసేపు వేడిగాను అయితే ఉంచుకోవచ్చు. ఈ ఇందులో వచ్చేసి ఎయిటీన్ బై ఎయిట్ గ్రేడ్ స్టీల్ని అయితే వాడారండి. ఇందు ఇది ఈ బాటిల్ని ఎక్కువ కాలం మన్నికగా అయితే ఉంటాయి. ఈ బాటిల్ పట్టుకోవడానికి ఈజీగాను హ్యాండిల్ అయితే ఎలా ఉంటుంది చూస్తున్నారు కదా, లోపల కూడా ఎలా ఉంది అనేది చూసారు కదా. ఈ బాటిల్ వర్త్ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ అండి. సెకండ్ది ఇప్పుడు చూస్తున్న బాటిల్ వచ్చేసి మిల్టన్ ఆరో అండి. ఇందులో వచ్చేసి హై క్వాలిటీ ఎస్ఎస్ స్టీల్ని వాడడం వల్ల, అంటే త్రీ not four grade వాడడం వల్ల మరియు కాపర్ కోటెడ్ ఉండడం వల్ల మనకి వేడి వస్తువులు వేడిగా చాలాసేపు ఉంచుతుంది, చల్ల వస్తువుల్ని చల్లగా చాలాసేపు అయితే ఇందులో ఉంటుంది. ఇందులో ఐదారు కలర్స్ అయితే ఉంది. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంది, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంది, థౌజండ్ ఎంఎల్ ఉంది. ఇది వచ్చేసి ఈజీగా మనము గ్రిప్ తీసుకోవచ్చండి, ఈజీగా మనము క్యారీ చేసుకోవచ్చు, ఎక్కడికన్నా తీసుకెళ్ళచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రస్ట్ ప్రూఫ్ అనమాట. ఇది వచ్చేసి థౌజండ్ ఎంఎల్ది అయితే మనకి వన్ థౌజండ్ వరకు అయితే రేట్ ఉందండి. చూసారు కదా లోపల అయితే ఎలా ఉంది, మూత కూడా చూడండి, పట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంది. ఇది కూడా అండి మిల్టన్ బాటిలే అనమాట. ఇందులో గ్రీను బ్లాకు కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎస్ఎస్ త్రీ జీరో ఫోర్ స్టీల్తో తయారు చేయబడింది. హండ్రెడ్ పర్సెంట్ రస్ట్ ప్రూఫ్ అనమాట. లీకేజ్ అయితే ఏమి ఉండదు. ఎయిటీన్ బై ఎయిట్ గ్రేడ్ అనమాట. దీని వర్త్ వచ్చేసి ఇది కూడా థౌజండ్ రూపీసే అండి. లిడ్డు ఇలా ఉండడం వల్ల ఈజీగా మనము క్యారీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మూత ఎలా ఉందో. ఇప్పుడు చూస్తున్నది S S simmer seven fifty vacuum insulated bottle అండి. ఇది వచ్చేసి కూడా మనకి high grade S S three not four నే ఉపయోగించారు. ఇందులో కూడా వేడిగాను చల్లగాను అయితే ఉంటాయి మనకి. ట్వెల్వ్ అవర్స్ వరకు అయితే ఉంటాయి. ఇటు ఇది వచ్చేసి One thousand forty three rupees దీని వర్త్ వచ్చేసి. స్ట్రాంగ్గా అయితే ఇది ఉంటుంది. వన్ ఇయర్ వారంటీ కూడా ఉంది. ఈజీగా మనము హ్యాండిల్ చేయొచ్చు, ఈజీగా క్లీన్ కూడా చేసుకోవచ్చు. ఈ బాటిల్స్లో కూడా నాలుగైదు కలర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నది బోరోసిల్లోనే వేరే మోడల్ అండి. బాటిల్ మో మార్బుల్ సెవెన్ ఫిఫ్టీ అని దీని పేరు. ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ దీని వర్త్ వచ్చి. ఇది కూడా S S three naught four grade food grade స్టీల్తో తయారు చేసిందండి. రస్ట్ ప్రూఫ్ అనమాట. చూసారు కదా ఇది. ఈ బాటిల్ వచ్చేసి సిల్లో అండి. ఇది కూడా త్రీ not four grade సంబంధించింది. ఇది ఇది చూసారు కదా మూత కూడా ఎలా ఉందో. దీని వర్త్ వచ్చేసి eight hundred and eleven rupees. Bottle అయితే ఇలా ఉంటుంది. ఈ బాటిల్ వచ్చేసి మ్యాక్సోవేర్ ఎయిట్ ఫిఫ్టీ ఎంఎల్ అండి. దీంట్లో కూడా నాలుగైదు కలర్స్ అయితే ఉన్నాయి. రేట్ వచ్చి నైన్ ట్వంటీ రూపీస్. ఇది వచ్చి మనకి లోపల చూసారు కదా ఎలా ఉందో. ఇందులో వచ్చి మూడు నాలుగు కలర్స్ అయితే ఉన్నాయి. పట్టుకోవడానికి ఈజీగా ఉంది. ఈ బాటిల్ని కూడా హాట్ వాటర్ కానీ కూల్ వాటర్ కానీ వాడుకోవచ్చు. బాటిల్ క్యాప్ దగ్గర నైలాన్ స్ట్రింగ్ ఇవ్వడం వల్ల మనము ఈజీగా క్యారీ చేయొచ్చు. పక్కన చూస్తుంది పోలో థౌజండ్ అండి. Vacuum insulated bottle, hot and cold water bottle. ఇది కూడా హై గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడిన వాటర్ బాటిల్. ఇది కూడా ఇందులో కూడా ట్వెల్వ్ అవర్స్ వరకు హాట్ వాటర్ హాట్గాను కూల్ వాటర్ కూల్గాను ఉంటుంది. ఇందులో నాలుగు కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న బాటిల్ డాజల్ థౌజండ్ అండి. వాక్యూమ్ ఇన్సులేటర్ బాటిల్. ఇది కూడా hot and cold twelve hours వరకు అయితే ఉంటుంది. హై గ్రేడ్ స్టీల్తో తయారు చేయబడింది ఇది. దీని మూత సైడ్ లాక్ డౌన్ లాక్ చేస్తే ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది క్యాప్. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. లోపలైతే ఇలా ఉంటుంది. వర్త్ వచ్చేసి one thousand one hundred and sixteen rupees. ఇక్కడ కొన్ని బ్రాండెడ్వి చూద్దామండి. అలాంటివి కాకుండా ఇన్సులేటెడ్వి కాకుండా కొన్ని వేరే బ్రాండెడ్వి కూడా చూద్దాము. ఇది వచ్చేసి సెల్లో వాటర్ బాటిల్ అండి. ఈ దీని వర్త్ వచ్చేసి eight hundred and ninety one rupee, seven fifty M L అనమాట ఇది.
ఇప్పుడు చూస్తున్నది క్యామిల్ వాటర్ బాటిల్ అండి. ఇది వచ్చి S S steel bottle, free from B P A and lead అన్నారు. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. దీని రేట్ వచ్చి seven hundred and sixty four rupees. ఇది కూడా ఇందులో కూడా నాలుగైదు కలర్స్ అయితే ఉన్నాయి. క్యారీ చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది కదండి. మనకి ఎన్నో రకాల ఇన్సులేటెడ్ వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి. ఈ ఇన్సులేటెడ్ బో వాటర్ బాటిల్స్ ఎక్కువగా ఫుడ్ గ్రేడ్ స్టీల్తో తయారు చేసినవి కాబట్టి ఎక్కువ కాలం కూడా మన్నుతాయి. మరి ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.